Hi hello friends, welcome to our YouTube channel. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదేంటి అనుకుంటున్నారా? ఏమి కాదండి, ఐదో శ్రావణ శుక్రవారం చిన్న బ్లాగ్ అయితే పెట్టాను. ఫుల్ వీడియో పెడదాం డైలీ యాక్టివిటీ అని చెప్పేసి అనుకున్నాను. ఏ రోజు కుదరలేదు, దానికోసం అయితే ఈ ఫుల్ వీడియో తీసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, ముఖ్యంగా దేవుడి గది అంతా శుభ్రం చేసుకుని, దేవుడికి బొట్లు పెట్టుకుని, అలాగే కిచెన్ శుభ్రం చేసి పొయ్యి మీద అయితే పాలు వేసుకోవాలండి. ఎర్లీ మార్నింగ్ మనం స్టవ్ వెలిగించగానే ఉదయం ఉదయాన్నే ఒక పొయ్యి మీద మాత్రం ఖచ్చితంగా పాలు పెడతానండి. రెండోది వాటర్ కాసుకుంటాను అనమాట. సో స్నానం అనంతరం చేసే యాక్టివిటీ అనమాట. చక్కగా బయట ఎంట్రన్స్లో ఒక ముగ్గు పెట్టుకున్నాను. అలాగే మాకు చాలా పెద్ద వాకలు అనమాట. ఇవన్నీ ముగ్గులు పెట్టుకోవడానికి నాకు ఇంచుమించులో 45 మినిట్స్ పడుతుందండి. సో అలాగే తులసి కోట దగ్గర కూడా అంతా శుభ్రం చేసేసుకుని చక్కగా అయితే ముగ్గులు వేసేసుకున్నాను అనమాట. ముగ్గులు అనంతరం మళ్ళీ ఒకసారి ఇలాగా డైలీ ఏ దేవుడు అయితే ప్రతిరోజు నేను ఆ దేవుడికి సంబంధించిన స్తోత్రాలన్నీ పెట్టుకుంటూ పాటలు వింటూ చక్కగా అయితే నేను కిచెన్లో పనులు చేసుకుంటాను అనమాట అండి. మా కిచెన్లో ఇలాగా అనమాట. తర్వాత మళ్ళీ ఒకసారి దేవుడి గదిలోకి వచ్చి పూలతో అన్ని దేవుళ్ళని అలంకరించేసుకుని చక్కగా ద్వీపాలు అన్నీ సిద్ధం చేసేసుకున్నాను ఫ్రెండ్స్. సిద్ధాలన్నీ చేసేసుకున్న తర్వాత మళ్ళీ కిచెన్లోకి వెళ్ళడం జరిగింది. కిచెన్లోకి వెళ్ళి ఇవన్నీ పిల్లలు లేవకుండా చేసేసుకున్నాను అనమాట అండి. సో కిచెన్లోకి వెళ్ళి దేవుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు, అమ్మవారికి పరవాన్నం, అలాగే క్షీరాన్నం ప్లస్ పులిహోర అనమాట. ఇవి ప్రతి వారం నేను ఖచ్చితంగా వండుతానండి. ఇవన్నీ ఖచ్చితంగా వండే నేను నైవేద్యాన్ని అయితే సిద్ధం చేసుకుని అమ్మవారికి సమర్పించుకుంటానమాట. ఈ అమ్మవారికి వండే ప్రసాదంలో ఖచ్చితంగా మనము సగ్గుబియ్యం మిరియాలు వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. సో నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి నేను ఐదో వారం. మధ్యలో 2 సార్లు అయితే చింతపండు పులిహోర చేశాను. ఒకరోజు అంటే ఏది అవైలబుల్గా ఉంటే అది చేస్తుంటాను అనమాట. నిమ్మకాయలు ఉంటే కనుక మ్యాక్సిమం నిమ్మకాయ పులిహోర చేస్తాను. అమ్మవారికి చాలా ఇష్టమైన వంట, ప్రీతికరమైన వంటలు అనమాట ఇవి. సో ఖచ్చితంగా ఇవన్నీ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట అండి. పిల్లలు లేచేసరికి స్నానం అనంతరం ఇవన్నీ చేసేసుకుని దేవుడి గదిలో చక్కగా దేవుడికి ఏ విధంగా నేను నివేదించాలనుకుంటాను అవన్నీ ఒక బౌల్స్లోకి తీసేసుకుని ఒక అరిటాకు ప్లేట్ లాంటి దాంట్లో అన్నీ సిద్ధం చేసుకుని పెట్టుకుంటాను అనమాట అండి. వీటితో పాటుగా పానకం కూడా సిద్ధం చేసుకుంటాను. అమ్మవారికి మహానైవేద్యం, దాంట్లో బెల్లము అండ్ నెయ్యి వేసేసి పెరుగు పెట్టి చక్కగా మహానైవేద్యాన్ని కూడా సిద్ధం చేసుకుని పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఎంతో తృప్తిగా నేనైతే పూజనైతే చేసుకున్నానండి. ఐదో శ్రావణ శుక్రవారం చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా సర్దుకుని చేసుకున్నాను అంటే నాకన్నా మీరు ఇంకా నీట్గా సర్దుకునే ఉంటారు. నాకు తోచిన విధంగా నేనైతే ఇలా చేసుకుని చక్కగా అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నానండి. ఈ 5 శుక్రవారాలు నేను ఎంతో తృప్తిగా పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారి ఆశీస్సులు, పూజ చేసుకునే భాగ్యాన్ని కల్పించడమే మనకి అమ్మవారి ఆశీస్సులుగా భావించాలండి. చూసారా, సంపూర్ణ ఆరోగ్యంతో అమ్మవారికి మనం ఎప్పుడూ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే అదే ఎంతో తృప్తికరమైన ఆశీర్వాదం అండి. అమ్మవారు ధూపదీప నైవేద్యాలతో ఆ రోజు మా ఇంట ఎంత అందంగా కొలువు తీరున్నారో మీరే చూడండి ఫ్రెండ్స్. సో ఈ నైవేద్యాల అనంతరం, పూజ అనంతరం నేనైతే ముత్తైదులకి ఇలా తాంబూలాలను కూడా సమర్పించానండి. ప్రతి వారం అయితే తాంబూలాలు ఇస్తాను. అదే శుక్రవారం రోజు అంటే వరలక్ష్మి పూజ రోజు అయితే 21 మందికి ఇచ్చుకున్నానండి. అలానే ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ముగ్గురికి అయితే ఇస్తానన్నమాట. ఇదండి నా శ్రావణ శుక్రవారం విశేషాలు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారు. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేసి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంచండి friends. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching my video. ఇదండి.